దేవుని నామమునకు మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు వారి పేరట మీకు అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుణ్ణి స్తుతించుదాము. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ గ్రంథములోండి కీర్తనలు ముప్పై నాలుగవ కీర్తన, కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన, ముప్పై నాలుగవ కీర్తనలో ఉన్నటువంటి నాలుగవ చరణమును మనం చదువుకుందాం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఆయన నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించెను అనే ఈ మాటను దేవుని పరిశుద్ధ గ్రంథంలోని మాటను ఈ సమయంలో ఈ మాట ద్వారా దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు అనేది తెలియజేస్తున్నాం. ప్రభు పేరట మనం గ్రహించాలి. దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడే మాట ఏమిటి అని మనం చూసినట్లయితే, మన యొక్క భయములన్నిటి నుండి కూడా ఆయన మనల్ని తప్పించేవాడుగా ఉన్నాడు. అనేక సార్లు మనము భయపడ్డ సందర్భాలు, మనము కలవరపడ్డ సందర్భాలు, మనము కలత చెందిన సందర్భాలు మన జీవితంలో ఎన్నో మరెన్నో. కానీ వాటన్నిటిలో మనం భయపడ్డవి ఎన్ని జరిగాయి, మనం కలవరపడ్డవి ఎన్ని జరిగాయి మన జీవితంలో. చాలాసార్లు మనము ఆ పరిస్థితులు దాటిన తర్వాత, దాటిన మరుక్షణమే, దాటిన కొన్ని నిమిషాల తర్వాత మనం అన్న మాట ఏంటంటే, మన మనసులో మన దేవునితో మనం అన్న మాట ఏంటంటే, దేవా నేను అలా అనుకున్నాను కానీ అలా జరగనివ్వలేదు నీవు. దేవా నీకు స్తోత్రం, హల్లెలూయా. మన మనసులో అప్పుడే అది జరిగిన తర్వాత అది జరిగిన తర్వాత మనం దేవుణ్ణి స్తుతించాం. మరి నిన్న మన పిల్లలు మరి కేరళ ప్రాంతం నుండి విమానంలో వారు దిగిన తర్వాత నేను వారికి పంపించినటువంటి సందేశం ఏంటంటే, దేవునికి స్తోత్రం, thank God అని పంపించాను. అందులో మన పిల్లలు ఒకరు బాగా స్పందించి, నిజమే దేవుడు ఆశ్చర్యకరంగా మమ్మల్ని తీసుకొచ్చాడు, ఆయన కృప ద్వారా మమ్మల్ని తీసుకొచ్చాడు, ఎంతో ప్రమాదకరమైనటువంటి పరిస్థితులే అయితే దేవుడు మమ్మల్ని అద్భుతంగా నడిపించాడని వారి సంతోషాన్ని మరి ఆ యొక్క ఎయిర్పోర్ట్ లో దిగిన మరుక్షణం వారు నాకు తిరిగి సందేశాన్ని పంపించారు. రాత్రి దగ్గర దగ్గర పదిన్నర ఆ ప్రాంతంలో, పదకొండు ప్రాంతంలో. దేవుని మహిమ కలుగునుగాక, హల్లెలూయా. అవి మనం ఎదుర్కొన్నప్పుడు అవి ఎంతో భయానకమైన పరిస్థితులే. మనం చూసాం గడిచిన వారంలో మరి హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపు కదా వెళ్తున్న బస్సులో జరిగినటువంటి ఒక ప్రమాదం. మనం ఎక్కుతున్నటువంటి అలాంటి బస్సులే కదా, మనం ప్రయాణం చేస్తూనే కూడా అలాంటి ట్రైన్సే కదా, అలాంటి కార్లే కదా, అలాంటి వెహికల్సే కదా, స్కూటర్సే కదా, ముప్పై అవే కదా మనము మరి వాడేది. కానీ మరి దేవుడు ఎంత మనల్ని కాపాడుతున్నాడు, ఎంత కృప చూపిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం, భక్తుడు దేవుణ్ణి స్తుతిస్తూ అంటున్నాడు, దేవుణ్ణి మహిమపరుస్తూ అంటున్నాడు, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను అని దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. దావీదు రాసినటువంటి కీర్తన ఇది. దావీదు సౌలు చేత తరమబడినటువంటి దినాలలో అతడు నిజానికి దావీదుకు ఇశ్రాయేళ్లకు శత్రువు అయినటువంటి రాజ్యంలోకి రహస్యంగా వెళ్ళి తలదాచుకున్న దినాలవి. అలాంటి దినాల్లో ఎవ్వరికి తెలియకుండా చక్కగా ఈ ఊర్లో మేము ఉంటున్నాము, తలదాచుకుంటున్నాము, బ్రతుకుతున్నాము అన్న పరిస్థితుల్లో ఎవడోడు గుర్తుపట్టేశాడు దావీదును. ఇశ్రాయేళ్లకు సంబంధించిన గొల్యాతును చంపినటువంటి ఆ దావీదు మన రాజ్యంలో ప్రవేశించాడు, మఫ్టీలో తిరుగుతున్నాడని ఎవరో రాజుకు సందేశం అందించారు. అంతే, మిలిటరీ వాళ్ళు మొత్తం వచ్చేశారు, గాలించేశారు, దావీదు ఎక్కడున్నాడో అక్కడ చుట్టుముట్టేశారు. అలాంటి పరిస్థితులలో దేవుడు ఏ విధంగా తనను రక్షించాడో కాపాడాడో అవన్నీ జ్ఞాపకం చేసుకొని అయిపోయింది నా పని అనుకున్నాడు దావీదు. ఆ రోజు నేను ఎవరికి తెలియకుండా ఉన్నాను అనుకున్నాను, కానీ ఎలా తెలిసింది అసలు నా ప్రాణాలు పోతున్నాయి, పోయే పరిస్థితి అని ఎంత భయపడ్డాడు. దావీదు జీవితంలో ఇలాంటి భయపడ్డ సందర్భాలు మనం చూస్తాం. మరోసారి ఆయన పర్వతం మీద ఉన్నప్పుడు ఆ పర్వతం దగ్గర ఉన్నాడని తెలిసి సౌలు కొన్ని వేల సైన్యంతో పర్వతాన్ని మొత్తం రౌండ్ అప్ చేస్తాడండి. ఆ రోజు కూడా భయపడ్డాడంటే జీవితంలో దావీదు అంత భయపడి ఉండడేమో, అంత భయపడ్డాడు ఆ రోజు. అందుకే అక్కడ ఆ ఆ పరిస్థితిలో దేవుడు అతన్ని రక్షించిన తర్వాత ఆ పర్వతం మీద ఒక శిలను నిలవబెట్టి దానికి పేరు పెడతాడు ఆయన. గుర్తుందా? ఆ ప్రాంతానికి కావచ్చు, ఆ శిలకు కావచ్చు పేరు పెడతాడు. ఏమని? ఆ భయ విముక్తి శిల, శిలహమ్మ లేకోతు, భయ విముక్తి శిల. నన్ను నన్ను నేను అత్యధికంగా భయపడ్డ రోజున దేవుడు నన్ను విడిపించాడు, ఇదిగో దాని గుర్తుగా ఈ శిల అని చెప్పడానికి, అందరికి గుర్తుగా ఉండడానికి కొరకు ఆయన జ్ఞాపకార్థంగా దాన్ని నిలబెట్టాడు. ఇక్కడ కూడా ముప్పై నాలుగు కీర్తనలో అలాంటి ఓ సందర్భంలోనే దేవుడు ఆశ్చర్యంగా దావీదును కాపాడిన రోజున, రక్షించిన రోజున దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. మన జీవితంలో దేవుణ్ణి స్తుతిస్తున్నామా? ప్రభువా నేను కలవరపడ్డాను, ప్రభువా నేను భయపడ్డాను, ప్రభువా నేను ఎంతో ఆలోచన చేశాను, కానీ ప్రభువా నువ్వు ఎంతో సురక్షితంగా నీవు మమ్మల్ని నడిపిస్తూ వచ్చావు నాయన, నీకు స్తోత్రము, మీకు కృతజ్ఞతాస్తుతులని మనం దేవుణ్ణి స్తుతిస్తున్నామా? ఇదిగో దావీదు దేవుని స్తుతిస్తున్నాడు, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించాడు. ఈ వాక్యంలో నుండి ఈ రోజు మనం వినబోయే వర్తమానము అంశం ఏంటనగా, నే మనము మనము భయపడినది జరగనివ్వని దేవుడు. హల్లెలూయా. ఎంత మంచిగా ఉంది అర్థమయ్యే విధానంలో కదా. మనము భయపడినవి అనేకమైన వాటిని ఏం చేయలేదు దేవుడు, వాటిని జరగనివ్వలేదు. జరుగుతుందేమో అని అనుకున్నాము, అలా అవుతుందేమో అని మనం అనుకున్నాము, కానీ దేవుడు వాటిని అలా కానివ్వలేదు, అలా దేవుడు జరగనివ్వలేదు అన్న విషయాన్ని దేవుని యొక్క వాక్యము ద్వారా అనేక అంశాల ద్వారా మనం ఈరోజు నేర్చుకోవడానికి ప్రభు కృప చూపుతున్నాడు. భయములో దేవుడు కొన్ని భయాలను మన జీవితంలో అవి రాకుండా చేస్తాడు, అదొక అంశం.
అదేవిధంగా కొన్ని భయాల్లో దేవుడు కొన్ని భయాలు మన జీవితంలోకి వచ్చినా అక్కడ నేను ఉన్నాను అని దేవుడు మనకు అభయం ఇస్తాడు, ధైర్యం ఇస్తాడు. అదొక అంశము. అదేవిధంగా కొన్నిసార్లు మన భయాలలో అసలు అవి మన మీదికి వచ్చిన నష్టం ఏమి కాకుండా దేవుడు ఆ భయములో, ఆ శోధనలో, ఆ శ్రమలో దేవుడు మనల్ని తప్పిస్తాడు. దేవుడు మనల్ని ఆశ్చర్యకరంగా బయటికి విడిపిస్తాడు అనేది ఇలా అనేకమైన విషయాలు మనము తెలుసుకోవచ్చు. అయితే ఈ రోజు మనం వినే వర్తమానం అయితే మనము భయపడంది అసలు దేవుడు జరగనివ్వలేదు. హల్లెలూయా. అనేక సార్లు అనేక సార్లు కొన్నిసార్లు అనే మాట పక్కకు పోతుంది. అనేక సార్లు అన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుంది కొన్నిసార్లు అనేది. ఆ కొన్నిసార్లు ఎందుకు జరగనిచ్చాడో కూడా మనము కొన్ని విషయాలు నేర్చుకుందాం. కానీ మనము భయపడినవి మన జీవితంలో అనేక సార్లు, అత్యధికంగా అనేక సార్లు దేవుడు జరగనివ్వలేదు. అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము కాబట్టి ఆయన బట్టి ఆ కార్యాలను చేసినందుకు అటు దేవుణ్ణి బట్టి దేవుణ్ణి స్తుతించాలని మన దేవుని వాక్యంలో నేర్చుకుంటున్నాం. బైబిల్లో ఎక్కువగా మనందరికీ సుపరిచితమైనటువంటి వాక్య భాగము, ఆ ఎక్కువగా మనం నేర్చుకుంటున్న ఆ ఉదాహరణ ఎగ్జాంపుల్ ఏంటంటే యాకోబును గురించి మనం వింటాం. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయములో ఉన్న వాక్య భాగము ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము మనం చూసినట్లయితే ముప్పై రెండవ అధ్యాయంలో ఆరవ వచనం ఆరవ వచనము ఆ దూతలు యాకోబునొద్దకు తిరిగి వచ్చి, మేము నీ సహోదరుడైన ఏశావు నొద్దకు వెళితిమి, అతడు నాలుగు వందల మందితో నిన్ను ఎదుర్కొన వచ్చుచున్నాడని చెప్పగా, యాకోబు మిక్కిలి భయపడి తొందరపడి, ఏశావు ఒక గుంపు ఏశావు ఒక గుంపు మీదికి వచ్చి వాణ్ణి హతము చేసిన యెడల, దాన్ని హతము చేసిన యెడల మిగిలిన గుంపు తప్పించుకొని పోవునని తనతోనున్న జనులను, మందలను, పశువులను, ఒంటెలను రెండుగా లేదా రెండు గుంపులుగా విభాగించెను. కారణం ఏంటంటే హతము చేస్తాడేమో. ఒక ఒక గుంపును హతము చేస్తే, చంపేస్తే ఇంకొక గుంపు అయినా మరో గుంపు అయినా తప్పించుకుంటదేమో. మీకు అర్థమైపోయింది యాకోబు ఇక్కడ తనకు వచ్చినటువంటి ఆలోచన ఏంటి, తన హృదయంలో కలిగిన భయం ఏంటో మీకు అర్థమైపోయింది. ఏమన్నాడు ఆయన? హతము చేస్తే అన్నాడు. అంటే చావు ఖాయం అనుకున్నాడు. చచ్చిపోతున్నాము, చచ్చిపోతాము ఈ రోజు మేము అనుకున్నాడు. నాలుగు వందల మందితో వస్తున్నాడు. ఎందుకంటే అతన్ని గతం వెంటాడుతూ ఉంది. చాలాసార్లు మన జీవితంలో కూడా ప్రస్తుతం ఏ పరిస్థితులు ఉండవు, అన్ని బాగానే ఉంటాయి. కానీ కొన్ని గడిచిన కాలపు చేదు గుర్తులు, కొన్ని గతము గతంలో ఉన్న కొన్ని విషయాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. యాకోబు జీవితంలో కూడా గతములో ఉన్న పరిస్థితిని గుర్తు చేసింది ఆ సందర్భం. వాళ్ళన్న ఒంటరిగా వస్తున్నాడంటే ఇలాంటి ఆలోచన రాకపోనేమో, కానీ నాలుగు వందల మందిని వెంటేసుకొని వస్తున్నాడు అన్నప్పుడు ఆయన వెళ్ళిపోయాడు అంటే మనకు అర్థమవుతుంది ఆయనలో ఎక్కడో ఒక దగ్గర గతాన్ని గుర్చిన భయం అతన్ని అతనిలో వెంటాడుతూ ఉంది ఉంది అది వెంటనే అది బయటకు వచ్చేసింది. మన ఫోన్లో ఏదైనా ఎవరిదైనా పేరు ఉందనుకోండి, దాని ముందో వెనకో తలానో తోకనో ఏదో ఒక స్పెల్లింగ్ కొట్టేసరికి దానికి సంబంధించిన పేర్లు వస్తాయి వస్తాయి. అసలు వాళ్ళ పేరే మనం ఫీడ్ చేసుకోలేదు అనుకోండి, ఎన్ని కొట్టినా అది రాదు. ఈయనకు ఎందుకు వచ్చిందంటే ఎక్కడో ఉంది, అనుమాన పడుతూనే అడుగులేసాడు.
నీ ఇంటికి నీ బంధువుల ఇంటికి తిరిగి వెళ్ళమని దేవుడు చెప్పనైతే చెప్పాడు. కానీ వెళుతున్నప్పుడు ఆయన మదిలో ఎక్కడో భయము ఉంటానే ఉంది. ఏంటది? ఏమైనా జరుగుతుందేమో, మా అన్న ఎలా రిసీవ్ చేసుకుంటాడో నన్ను. ఒక పొడ కనబడింది, ఒక పరిస్థితి కనబడింది, నాలుగు వందల మందితో వస్తున్నాడని. అంతే, మరి అంత అంతే స్పీడ్లో అతనిలో భయం కూడా వచ్చేసింది. ఆ భయం ఎక్కడి దాకా వచ్చిందంటే నన్ను చంపివేస్తాడేమో, మమ్మల్ని చంపివేస్తాడేమో అని యాకోబు భయపడ్డట్టుగా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనం చూడగలుగుతున్నాం. కానీ ఈ వాక్యాలు మనం చదువుకుంటూ వెళితే ముప్పై రెండవ అధ్యాయము ముప్పై మూడవ అధ్యాయం మనము చదువుకుంటూ వెళ్ళినట్లయితే ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనం చూడండి ఒక్కసారి. ముప్పై మూడు మూడవ వచనము, తాను వారి ముందర వెళ్ళుచు తాను వారి ముందర వెళ్ళుచు తన సహోదరుని సమీపించు వరకు ఏడు మార్లు నేలను సాగిలపడెను. అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొన పరిగెత్తి అతన్ని కౌగలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. వారిద్దరూ కన్నీరు విడిచిరి. చూసారా పరిస్థితి ఎలా కనబడింది? నన్ను హతము చేస్తాడేమో అనే పరిస్థితి అయితే ముందు కనబడింది. కానీ దగ్గరికి వచ్చినప్పుడు, వెళ్ళినప్పుడు ఏశావును ఎదుర్కొంటున్న సందర్భంలో జరుగుతున్న కార్యం ఏంటంటే, ఏశావే పరిగెత్తుకొని వచ్చాడంట తమ్ముని యొద్దకు. నా తమ్ముడా అని పిలిచి ఉంటాడేమో, ఎలా ఎలా పిలుస్తూ పరిగెత్తుకొని వచ్చాడో, మెట్టుకు పరిగెత్తుకొని వచ్చి మెడ మీద పడి మరి ముద్దు పెట్టుకున్నాడు. ఏ యాకోబును ముద్దు పెట్టుకున్నాడు. అంతేకాదు వారిద్దరు ఏడ్చారని బైబిల్ చెప్తుంది. ఎంత అపూర్వమైన అద్భుతమైన దృశ్యం నిజంగా బైబిల్లో ఇక్కడ లిఖించబడింది. దేవుడు ఎంత మరి భయానకమైన పరిస్థితిని దేవుడు ఎంత ఆశీర్వాదకరంగా, ఎంత నెమ్మదికరంగా, సమాధానకరంగా మార్చాడో మనం దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు యాకోబు అనుకుంటాడు, దేవా నేను చాలా భయపడిపోయాను, నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు మేలు చేస్తానని నువ్వు అంత మంచిగా చెబితే కూడా నేను ఎంత భయపడ్డాను ప్రభువా, నేను ఎంత కలవరపడ్డాను ప్రభువా, చచ్చిపోతానేమో అనుకొని గుంపులు గుంపులుగా చేశాను నా వారందరినీ, కన్ను ఎంత నమ్మదగిన దేవుడవయ్యా. హల్లెలూయా. నిజమే కదా, మన జీవితంలో కూడా ఇలా అనుకున్న సందర్భాలు ఎన్ని లేవు, మనం అనుకున్న సందర్భాలు ఎన్ని లేవు. ప్రభువా నేను ఇలా అనుకున్నాను కానీ అలా జరగనివ్వలేదు. నువ్వెంత నమ్మదగిన దేవుడవయ్యా, ఎంత నిజముగా నమ్మకస్తుడవు ప్రభువా, నీ కార్యాలు ఎంత గొప్పవి ప్రభువా అని మన జీవితంలో మనం అనుకునేటట్టుగా దేవుడు చేసిన కార్యాలు మన జీవితంలో ఎన్నో ఉన్నాయి. మరి వాటిని జ్ఞాపకం చేసుకొని స్తుతిస్తున్నామా? స్తుతి నిన్నటి కార్యాన్ని గూర్చిన స్థితి నేటి మన జీవితంలో ఒక ఉపద్రవాన్ని ఎదుర్కోవడానికి శక్తిని ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి మాట. స్తోత్రం చెప్పుదాం, హల్లెలూయా. నిన్న నీ జీవితంలో జరిగిన ఒక మేలు, నిన్నంటే నిన్ననే కాదు, మొన్న కావచ్చు, పోయిన వారం కావచ్చు, అంతకుముందు సంవత్సరం కావచ్చు, నీ జీవితంలో దేవుడు నీకు అగుపరుచుకున్న, నీకు కనపరుచుకున్న తన మంచితనాన్ని, తన శక్తి కార్యాలను నీ జ్ఞాపకంలో పెట్టుకొని నువ్వు స్తుతిస్తూ ఉంటే ప్రస్తుత దినాల్లో నువ్వు ఎదుర్కొనే పరిస్థితులలో ఆ స్తుతి నీకు నిన్ను కాపాడుతుంది, నీకు బలమైన విశ్వాసం ఇస్తుంది. ఇశ్రాయేలు జీవితంలో ఎందుకు విశ్వాసులుగా ఉండలేకపోయారు? ఎందుకు దేవుని నమ్మలేకపోయారు? అసలు వారి జీవితంలో చేసిన కార్యాలు ప్రపంచంలో ఎక్కడ చేశాడు? అసలు చుట్టుపక్కల దేశాల వాళ్ళు వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు, మేము మీ దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తున్నాడో మేము విన్నాము, పైన ఆకాశం అందే గాని కింద భూమి అందే గాని మీరు నమ్ముకున్న దేవుడు అంటే దేవుడు ఇంకొకరు లేరు అని అన్యులు సాక్ష్యం ఇచ్చారండి, విన్నవారు సాక్ష్యం ఇచ్చారండి. అంత గొప్ప కార్యాలు ఇశ్రాయేలు జీవితంలో దేవుడు చేస్తే ఎందుకు విశ్వాసంలో వారు ఎదగలేదు? ఎందుకు విశ్వాసంలో వారు స్థిరపడలేదు? ఎందుకు బలమైన విశ్వాస యోధులుగా వారు నిలబడలేకపోయారంటే ఒక్కటే ఒక్కటే కారణం, అది ఆయన చేసిన కార్యాలు మర్చిపోయారు వాళ్ళు. ఆయన చేసిన కార్యాలు వారు గుర్తు చేసుకోలేదు. ఆయన చేసిన కార్యాల బట్టి వారు స్తుతించలేదు. స్తుతి అనేది ఏంటంటే దేవుడు చేసిన కార్యాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. వాటిని బట్టి మనం దేవుని ఆరాధిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మనలో విశ్వాసం అనేది పెల్లుబుకుతుంది. అవును, అలాంటి కార్యం నా జీవితంలో దేవుడు చేస్తాడు కదా, ఇప్పుడు కూడా చేస్తాడనే ఒక గొప్ప విశ్వాసం నీలో నాలో ఏర్పడుతుంది. మీ అందరూ తెలుసు, మేము చాలాసార్లు చెప్పాము, దైవజనులు చెప్తూ ఉంటారు, నా జీవితంలో ఒక కార్యాన్ని గురించి బాగా ప్రార్థన చేస్తున్నాను, ఆ విషయంలో దేవుడు కార్యం చేయట్లేదు, అవిశ్వాసంలోకి వెళ్ళిపోతున్నాను, విశ్వాసంలో బలహీనమైపోయానని ఓ పాస్టర్ గారి దగ్గరికి ఓ విశ్వాసం వచ్చి చెప్తే ఆ పాస్టర్ గారు అన్నారు, సరే దాని గురించి ప్రార్థన చేద్దాం, దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం, నేను కూడా దేవుని అడుగుతాను, కానీ దాని ముందు పని చేయాలి మీరు. ఏంటంటే మీ జీవితంలో దేవుడు ఇదివరకు చేసిన కార్యాలను ఒక నోట్ బుక్ మీద రాసుకొని వస్తారా అన్నాడట. దానికి దీనికి లింక్ ఏంటి అనుకున్నాడు ఆయన. సరే అయ్యగారు చెప్పారు కాబట్టి చేస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. తెల్లారు వచ్చాడు. తెల్లారి వచ్చినప్పుడు ఆ జరిగిన కార్యం ఏంటంటే రాత్రి ఆయన కూర్చొని రాయడం మొదలుపెట్టాడు. బాల్యము నుండి దేవుడు నిజంగా నా జీవితంలో కార్యం చేశాడండి అని నువ్వు అనుకునే అన్ని రాయనవసరం లేదు, నిజంగా ఇది దేవుని కార్యం అనుకునేది రాసుకుంటూ రా అని చెప్తే రాయడం మొదలుపెట్టాడంట. ఆయన రాయడం మొదలుపెట్టాడు. రాత్రి అలా రాస్తూ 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 ఉండగానే చాలా పేజీలు నిండిపోయాయట. ఆయనకి అనిపించిందట, ఇన్ని కార్యాలు నా జీవితంలో చేసిన దేవుడు ఇప్పుడు నా ముందు ఈ సమస్య విషయంలో ఎందుకు కార్యం చెయ్యడు? దేవా నువ్వు చేస్తావు, నీకు స్తోత్రం అని ఆయన కృతజ్ఞతలు చెల్లించాడు. ఇక ప్రార్థన కాదు, ఆయన కృతజ్ఞతలు చెల్లించి సంతోషంతో తెల్లవారి పాస్టర్ గారికి వచ్చేప్పుడట, దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడు పాస్టర్ గారు, నాకు అర్థమైపోయింది. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. అందుకే మన జీవితంలో దేవుడు చేసిన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ యాకోబు గుర్తించింది ఏంటి అని మనం చూస్తే దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక వచనంలో నుండి యాకోబుకు ఆ రోజు అర్థమైంది కావచ్చు, భక్తులకు ఆ రోజు అర్థమైంది కావచ్చు, మనకు కూడా దేవుడు అర్థం చేయించాలనుకున్న ఒక మాట రెండవ తిమోతి పత్రికలో వచ్చి చూద్దాం మనం. రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయము రెండవ తిమోతి పత్రిక లేదా తిమోతికు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుతున్నాము చూడండి. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చెయ్యలేడు. మనము నమ్మదగని వారమైనను ఆయన ఎలా ఉంటాడట? నమ్మదగిన వాడుగానే ఉంటాడు. నమ్మదగని వారమైనను అనే దగ్గర ఒకటి అనే సంఖ్య వేస్తుంది. మీరు కింద ఫుట్ నోట్ లో గనక మీరు చూడగలిగినట్లయితే మరి మనము నమ్మకపోయినను అనేటువంటి మాట దానికి సంబంధించిన ఆ సంఖ్య దగ్గర ఆ పదము రాయబడి ఉండటం మనం చూస్తాం. మనము నమ్మకపోయినను, నిజమే, ఆ రోజున యాకోబు ఈ విషయంలో మాత్రము నమ్మడానికి శక్తి సరిపోలేదు. యాకోబుకు శక్తి సరిపోలేదు. అనుమానం యొక్క అనుమానం యొక్క పవరే ఆయన మీద పనిచేసింది. అందుకే రెండు గుంపులుగా చేశాడు. నోటితో పలికాడు. ఏమన్నాడు? హతము చేసినట్లయితే ఒకవేళ ఒక గుంపు తప్పించుకుంటది, ఒక గుంపు చచ్చిపోయినా ఇంకో గుంపు తప్పించుకుంటుందని ముందర అందరినీ పెట్టేశాడు. ఆయన వెనుకున్నాడండి. అంటే ఆయనలో భయం ఆ రోజున ఎంత ప్రభావితం చేసిందో చూస్తాం. కానీ ఆ పరిస్థితులు దాటిన తర్వాత యాకోబు హృదయములో ఉన్న స్పందన, హృదయ స్పందన ఏంటంటే, ప్రభువా, నేను ఏదో జరుగుతుందని అనుకున్నాను, ఏదో జరగబోతుందని నేను అనుకున్నాను, కానీ ప్రభువా నేను భయపడింది నా జీవితంలో నీవు జరగనివ్వలేదు. నువ్వు ఎంతైనా నీవు నమ్మదగిన దేవుడివేనని యాకోబు నిజంగా ఎంత దేవుణ్ణి స్తుతించి ఉంటాడో మన జీవితంలో కూడా మనం ఆ విధంగా మన జీవితంలో దేవుడు చేసిన కార్యాలన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకొని ప్రభువును స్తుతించాలని, మన దేవుడు మనము భయపడేవన్నీ కూడా మన జీవితంలో ఆయన జరగనిచ్చే దేవుడు కాదు అని తెలుసుకొని కూడా విశ్వాసంతో ప్రభువును స్తుతించి ప్రభువును ఘనపరచాలని, ప్రభువును ఆరాధించాలని దేవుని పేట జ్ఞాపకం చేస్తున్నాం. ఎక్కువ ఉదాహరణలు ఉన్నాయి కానీ సమయం అంత సరిపోదు. ఒక ఉదాహరణ చెప్తాను, ఇది చాలా కావలసిన ఉదాహరణ. ఇదే యాకోబు జీవితంలో నుండి మనము చూసినట్లయితే మరి అతనికి కలిగినటువంటి కుమారులలో యోసేపు ఎవరైతే ఉన్నారో ఆయన అమ్మివేయబడ్డ పరిస్థితి, ఆయన అమ్మివేయబడి ఈజిప్టుకు వెళ్ళిన పరిస్థితిలో తోటి అన్నలందరూ కుమారులందరూ వచ్చి చెప్తారు తండ్రితో, డాడీ, అరణ్యములో తమ్ముడు గొర్రెలు కాసుకునేటప్పుడు సింహం చంపేసింది, ఏదో అడవి మృగం చంపేసింది, ఇదిగో ఇది తమ్ముని షర్టే కదా ఒకసారి చూడండి అని ఆ షర్టును తీసుకొని చూపించారు. నిజమే, అంత రక్తమే ఉంది. దానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళు జంతువును చంపి దాని రక్తంలో దాన్ని ముంచేసి ఆ తండ్రికి అది చూపించడానికి అలాంటి ప్రయోగాలు చేసి పట్టుకొచ్చారు. నిజంగా ఎన్నో దినాలు, నెలలు, సంవత్సరాలు యోసేపును గూర్చిన జ్ఞాపకాలు, ఆయన పిలుపు, ఆయన కూర్చుండేవాడు, ఆయన ఇలా వచ్చేవాడు, అలా ఇతరులు ఆయన ఏజ్లో ఉన్న వారిని చూసేటప్పుడు యాకోబు ఎన్నిసార్లు కన్నీళ్లు పెట్టుకొని ఉంటాడు, ఎన్నిసార్లు ఏడ్చుంటాడు. పుత్ర శోకము అంటే యాకోబు జీవితంలో ఆ రోజు నిజంగా మనం చూడొచ్చు. అలాంటి పరిస్థితులు ఉన్న దినాల్లో అదంతా జరిగిపోయింది. తర్వాత భయంకరమైన కరువు వచ్చింది, ప్రపంచవ్యాప్తంగా కరువు వచ్చింది. అప్పుడు కుమారులందరినీ పిలిచి అన్నాడు, కొద్ది రోజుల్లో మన దగ్గర ఉన్న ఆహారం అయిపోబోతుంది, అయితే ఈజిప్ట్ దేశంలో ఆహారం ఉందని విన్నాను, మీరు అక్కడికి వెళ్ళి ధాన్యం కొనుక్కొని రండి అని పంపించాడండి. అదంతా బైబిల్లో మనం చూస్తాం. వారి పిల్లలు వెళ్తారు, కుమారులు వెళ్తారు. వెళ్ళిన తర్వాత మరి అక్కడ యోసేపు వారిని గుర్తుపట్టడం చూస్తాము. అక్కడ జరిగిన పరిస్థితుల మధ్యలో మరి యోసేపు అనేక విధాలుగా వారి తప్పు వారు తెలుసుకునేటట్లుగా అక్కడ కొన్ని కార్యాలు చేయటం మనం చూస్తాం. వారి యొక్క ఆ వారికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులను వారి సంచిలలో పెట్టి వారిని అరెస్ట్ చేసిన పరిస్థితి. తర్వాత లేదు లేదు మరి మేము అలాంటి వారం కాదని ఎన్నో విషయాలు వారు చెప్పడాన్ని మనం చూస్తాం. తర్వాత మీ సా మీరు ఎంతమంది అని అడిగినప్పుడు మాకు ముసలి తండ్రి ఉన్నాడని చెప్తారు. తర్వాత ఒక తమ్ముడు బెన్యామీన్ అని ఒక తమ్ముడు కూడా చిన్నవాడు ఇంటి దగ్గర ఉన్నాడు, ఇంకొకడైతే లేడు, అంటే యోసేపు లేడు, చచ్చిపోయాడు అన్నట్టుగా. మిగిలిన వారం మేము మేము సత్యమే చెబుతున్నాము, మేము వేగు చూడ్డానికి వచ్చిన వారం కాదు, మీకు ద్రోహం చేయడానికి వచ్చిన వాళ్ళం కాదు. ఎన్ని చెప్పుకోవాల్సి వచ్చిందో వాళ్ళు వాళ్ళు చేసిందంతా ఆ రోజు వారు ప్రతిఫలం చెల్లించుకోవాల్సి వచ్చింది అనేది మనం చూస్తాం. సరే, అలాంటి పరిస్థితుల మధ్యలో ఏమో మీరు చెప్పేది నిజమో కాదో నేను ఎలా నేను ఎలా నమ్మను అని యోసేపు లాజిక్గా ఏం చేస్తారంటే, మీరు అది చెప్పేది నిజమని మీరు నిరూపించుకునే వరకు మీ దాంట్లో ఒకరు ఇక్కడ ఉండాల్సిందే అన్నాడు. అలా ఒకరిని అక్కడ బంధిస్తాడు, అక్కడ ఒకరిని ఉంచేసుకుంటాడు యోసేపు. మిగిలిన వారందరూ కూడా బాధపడుకుంటూ ఇంటికి వచ్చేస్తారు. ఇదంతా మీరు చదివితే మీకు యోసేపు ఆది కాండంలో చదివితే అంతా మీకు అర్థమవుతుంది. ఒక తమ్ముని పోగొట్టుకున్నారు, అక్కడే ఈజిప్ట్ దేశంలో ఆ అక్కడ ఉండిపోయాడు, చెరసాలలో ఉండిపోయాడు. మిగిలిన వారందరూ బాధపడుకుంటూ వచ్చేసారు. జరిగిందంతా తండ్రికి చెప్పారు. ఇప్పుడు అక్కడున్న అధిపతి ఏం చెప్పాడంటే, డాడీ ఇంటి దగ్గర ఉన్న ఈ చిన్న తమ్ముణ్ణి పట్టుకొచ్చి చూపిస్తే మమ్మల్ని నమ్ముతాడట, ఈ చిన్న తమ్ముడు బెన్యామీను పంపించండి అని అడుగుతారండి వీళ్ళందరూ వచ్చి. ఇక చూడండి, అప్పుడు యో యాకోబుకు ఆల్రెడీ యోసేపును కోల్పోయాను, ఆయన దృష్టిలో చనిపోయాడు కదా, చచ్చిపోయాడు కదా, నేను యాకోబును పోగొట్టుకున్నాను, మీరు ఏదో ధాన్యం తీసుకురమ్మని చెబితే వెళ్ళి మీరు చేసిన పని మీకు జరిగింది అంటే మళ్ళీ ఒకడు కనబడట్లేదు. మీరు చెబుతున్నారు ఏమని, వాడు అక్కడ రాజు వాడిని అధిపతి అక్కడ బంధించాడు, ఆయన దగ్గర పెట్టుకున్నాడు, తమ్ముడు తీసుకొస్తే వాడిని విడుదల చేస్తారని చెబుతున్నారు. ఉన్నాడో లేదో కూడా తెలియదండి, ఫోన్ లేవు కదా, ఉన్నావా కనీసం అనడానికి కూడా ఏం లేదు. అన్ని యాకోబు ముందు ఎలా ఉన్నాయంట, కొడుకు చచ్చిపోయాడు, ఇంకో కొడుకు మాయమైపోయాడు. వీళ్ళు అంటున్నారు ఏమని, అక్కడ రాజు బంధించాడని. ఎందుకు బంధించాడో ఏం జరగబోతుందో కూడా యాకోబు తెలియదు. ఇలాంటి పరిస్థితిలో ఇంకో ట్విస్ట్ వస్తుంది. ఏంటంటే అది, ఈ ఇంటి దగ్గర ఉండి అత్యధికంగా ప్రేమిస్తున్నాడు యాకోబు తన కొడుకు అయిన బెన్యామీన్ను. ఆ యాకోబుకు ఈ బెన్యామీనుకు ఉన్న సంబంధం గురించి ఏమంటారంటే, ఆ యోసేపు దగ్గరికి బెన్యామీను తీసుకుపోయిన రోజున బెన్యామీను కూడా పంపనటువంటి పరిస్థితి వస్తుంది అక్కడ. అప్పుడు చెప్తారండి, ఈ పిల్లవాని యొక్క ప్రాణము వాని తండ్రితో పెనవేసుకొని ఉన్నది.
పెన వేసుకున్నది. వీడు ఒకవేళ వీడిని పట్టుకపోలేదనుకోండి మేము వాపసు, ఆ ముసలివాడు చచ్చిపోతాడని చెప్పారండి. అంత సంబంధం ఉంది. అలాంటి కొడుకుని ఇప్పుడు వీడిని పంపండి అని అడుగుతున్నారు మిగతా కొడుకులంతా. ఆయన చూపించాలి అధిపతి. కానీ యాకోబు అన్నాడు, ఆ ఫుడ్ లేకపోయినా మంచిదే, చచ్చినా మంచిదే, నా కొడుకుని చిన్న కొడుకు నేను పంపను అన్నాడు. అంటే ఆ ముదుసలి వ్యక్తి, ఆ ముసలివాని తండ్రి హృదయంలో కొడుకు పోయాడన్న శోక, ఆ ఆ యొక్క పుత్ర శోకముతో ఉన్న వ్యక్తి జీవితంలో ఇంకో కొడుకు కూడా కిడ్నాప్ అయిపోయాడన్న పరిస్థితుల మధ్యలో ఇప్పుడు ఈ కొడుకును కూడా ఈజిప్ట్ దేశానికే, ఓ ఊరు కాదు వాడ కాదు, ఓ దేశపు అధిపతి రమ్మన్నాడంటే ఏం జరగబోతుంది నా ఇంట్లో, ఏం జరుగుతుందని ఆ ముసలి తండ్రి ఎంత తల్లడిల్లు ఉంటాడో మీరు ఆలోచన చేయాలి. సరే, ఆ పరిస్థితుల ఆ మధ్యలన్నిటిలో కూడా ఆ తర్వాత ఉన్న ధాన్యం అయిపోయింది. నిజంగానే రోజులు గడిచాయి. పంపనంటే పంపనన్నాడండి, కానీ ధాన్యం అయిపోయింది. మళ్ళీ మొదటికి వచ్చేసారు. మొదటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంట్లో చర్చ ప్రారంభమైంది. అప్పుడు చెప్పారు, ఇదిగో ఇలానే కూర్చుని ఉంటే అందరం చచ్చిపోతాం డాడీ, నువ్వు ఒక్కసారి మా ముఖం చూడు. ఆ రూబేన్ అనుకుంటాను పెద్దోడు అంటాడు, నేను గనక నువ్వు ప్రేమించే ఈ చిన్న కొడుకును తీసుకురాకపోతే నా ఇద్దరు కొడుకులను చంపేయి నాన్న అంటాడు. మీరెందుకు ఇవన్నీ చెప్తున్నారంటే ఒక కుటుంబంలో ఉన్న ఆ సిచ్యువేషన్ ఒక్కసారి మీరు ఆలోచించి, ఏం జరుగుతుంది వారి ఇంట్లో, అసలు ఎలాంటి సంభవాలు జరుగుతున్నాయి, ఎంత తీవ్రతకు ఒత్తిడికి లోనవుతుంది ఆ రోజు ఆ కుటుంబము. వాళ్ళ పెద్ద కుమారుడు అంటున్నాడు, మన పిల్లలు, భార్యలు, చిన్న బిడ్డలు కూడా అందరు చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నారు. సత్యమే చెబుతున్నాము నాన్న, మేము తప్పకుండా తీసుకొని వస్తాం, జరిగింది ఇది వాస్తవం. ఒకవేళ మేము నిన్ను చీట్ చేస్తున్నాము, మోసం చేస్తున్నాము, లేదా నీ నీ కొడుకును, నీ చిన్న కొడుకును మేము తీసుకురాకపోతే నా ఇద్దరు కుమారులను నువ్వు చంపే నాన్న అని చెప్పాడంటే ఆ ఇంట్లో ఎలాంటి పరిస్థితి ఉందో ఆలోచించండి. ఇలాంటి పరిస్థితుల మధ్య నేనేం చంపను నీ కొడుకులను, నన్ను ఎందుకింత నన్ను ఎందుకింత తీవ్ర ఒత్తిడికి గురి చేస్తున్నారు, ఏంటి సంభవాలు దేవా, ఎందుకు ఎందుకు ఇలాంటి పరిస్థితులు నా జీవితంలో వస్తున్నాయని ఎంత నలిగిపోయి ఉంటాడో యాకోబు ఆ రోజు. మరి ఇలా చెబితేనే మీకు అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితి అన్నిటి మధ్యలో ఆయన ఏమంటాడో తెలుసా, నేను ఏడుస్తూ ఈ కొడుకు గనక ఈ కొడుకుకి ఏమన్నా అయితే ఏడుస్తూ మృతుల లోకానికి వెళ్ళిపోతాను, కానీ ఇక వీడిని తీసుకోపోండి అని కన్నీళ్లతో బెన్యామిన్ని తోలాడండి. యాకోబు ఇంటి దగ్గర ఉండిపోయాడు. వయసు మళ్ళినటువంటి ఒక వృద్ధుడు ఇంటి దగ్గర ఉండిపోయాడు. కొన్ని దినాల తర్వాత, కొన్ని నెలల తర్వాత జరిగిన సంభవం ఏంటో బైబిల్లో మనం చూస్తాం. ఇప్పట్లో ఫోన్ లేవు, కార్డు వేస్తే మూడు రోజులు పోయినా మూడు రోజులు వాపసు ఆరు రోజులు వస్తుంది ఆన్సర్, అది లేదు. కానీ కొన్ని రోజులు నెలల తరబడి ప్రయాణం చేయాలి, ఏం జరుగుతుందో కూడా తెలియదు. అధిపతి ఒప్పుకుంటాడా, వీళ్ళందరినీ కూడా అక్కడ కిడ్నాప్ చేస్తాడా, చంపేస్తాడా కూడా తెలియదు. మార్గ మధ్యలో రోగం వచ్చి చచ్చిపోతారా కూడా తెలియదు. కొన్ని నెలల తర్వాత, చాలా దినాల తర్వాత ఆ యొక్క యోసేపు ఇంటి ముందు రాజ ఐగుప్తు రాజ్యానికి సంబంధించినటువంటి పెద్ద పెద్ద రథాలు, ఆ ధాన్యపు బస్తాలు, దుస్తువులు, ఆహార ధాన్యాలు, పండ్లు, ఓ ఇంటి ముందంతా బండ్లే. ఎక్కడికి వచ్చారు, ఎవరి దగ్గరకు వచ్చారంటే ఆ ముసలి తండ్రికి చెప్తున్నారయ్యా, ఇవన్నీ మీకోసం పంపబడ్డాయి. హల్లెలూయా. మీకు శుభవార్త ఏంటో తెలుసా? మీ కుమారులందరూ వచ్చారు. ఇంకో శుభవార్త ఏంటో తెలుసా? ఆ కిడ్నాప్ అయిన కొడుకు కూడా వచ్చాడు. ఇంకో శుభవార్త ఏంటో తెలుసా? మీ బెన్యామీను కూడా బతికే ఉన్నాడు. ఇంకో శుభవార్త ఏంటో తెలుసా? నువ్వు చచ్చాడు, చనిపోయాడని నీ దినాలన్నీ ఏడుస్తూ గడిపావు చూసావా, ఆ కుమారుడు చావలేదు. యోసేపు బతికున్నాడు. ఈజిప్ట్ దేశంలో ఒక గొప్ప అధిపతిగా ఉన్నాడు. ఇదిగో అతడే పంపించి ఇవన్నీ ఇవన్నీ ఆనవాళ్ళు, దానికి రుజువులు. నువ్వు రథం ఎక్కి అక్కడికి రావాలని నీకు చెప్పమన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సహోదరి సహోదరు, ఎన్ని భయాలు యాకోబును ఆవరించాయో మనం చూస్తున్నాం. అన్ని భయాల మధ్యలో ఏదో జరుగుతుంది, ఏమో అవుతుంది అని అనుకున్నాడు. ఆయన నమ్మిన భక్తుడు, దేవుణ్ణి నమ్మినవాడు, ప్రభువుని నమ్మినవాడు యాకోబు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుణ్ణి అని చెప్పుకున్నటువంటి గొప్ప దేవుణ్ణి నమ్ముకున్నవాడు యాకోబు. ఆయన జీవితంలో అయ్యో నా కుమారుడు చనిపోయి అనుకున్నాడు, అయ్యో ఇంకో కొడుకు కిడ్నాప్ అయిపోయాడు అనుకున్నాడు, అయ్యో ఇంకో కుమారుని కూడా తీసుకొని పోతున్నారు, ఏం జరుగుతుందో నాకు తెలియదని కలవరపడ్డ వ్యక్తి జీవితంలో తాను భయపడ్డది ఏది జరగనివ్వకుండా ఆయన ఆకాశము తట్టు కనులెత్తి ఆ రోజు దేవుణ్ణి స్తుతించి ఉంటాడు. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవయ్యా. హల్లెలూయా. నేను భయపడినది నా జీవితంలో నువ్వు జరగనివ్వలేదు సరికదా, నేను ఊహించని కార్యాలు నువ్వు చేశావు. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవని, నిన్ను నమ్మిన వారికి నమ్మిన వారిని వమ్ము చేయవని, వారి జీవితాలను, వారి జీవితంలో జరిగిన దుఃఖాన్ని కూడా నువ్వు సంతోషంగా నాట్యంగా మార్చగలవని, ఎన్ని దినాలు నేను శ్రమ పడ్డాను, ఎన్ని దినాలు నా కుమారుని కొరకు ఏడ్చాను, ఈ రోజు నాకు పండుగగా ఒక గొప్ప శుభవార్తను వేసవి కాలంలో మరి రంజన్ నీళ్లు, చల్లని నీళ్లు ఇస్తే ఎట్లుంటదో, ఓ అలాంటి ఒక శుభవార్త నా చెవులకు నువ్వు వినిపించి నా వీణులకు విందుగా నన్ను చేశావు ప్రభు అని ఎంత దేవుణ్ణి స్తుతించుంటాడో, ఘనపరిచుంటాడో. ఒక ఒక్క అంశమే నేను జ్ఞాపకం చేశాను, ఇంకా రెండు అంశాలు సమయం లేదు, నేను ముగిస్తున్నాను. మనం నేర్చుకుంటున్న అంశం, మనము భయపడినది ఆయన జరగనివ్వని దేవుడు అన్న ఈ అంశంలో మొదటి అంశంగా మనము భయపడినప్పటికీ కూడా ఆయన నమ్మదగిన దేవుడుగానే మన జీవితంలో ప్రత్యక్షపరుచుకున్నవి జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మనము భయపడినను కూడా, మనము భయపడినను కూడా ఆయన ఆయన మన జీవితంలో మనం భయపడినవన్నీ కూడా ఆయన జరగనివ్వని దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకొని విశ్వాసంతో ముందున్న దినాలకు విశ్వాసంతో ప్రభువును స్తుతించుదాం, ప్రభువును ఘనపరచుదాం. మొదటి అంశంగా నేర్చుకున్నది, మన భయాలలో ఆయన నమ్మదగిన దేవుడుగానే ప్రత్యక్షమయ్యాడు, ప్రత్యక్షమవుతాడు, రేపు కూడా ప్రత్యక్షం కాబోతున్నాడు. దేవుడి వాక్యమును మనందరి నిమిత్తమై దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.